ఒక అడవిలో ఒక కుందేలు మరియు ఒక తాబేలు ఉండేవి. కుందేలు చాలా త్వరగా పరుగెత్తగలదని, అందులో తనకంటే ఎవ్వరూ వేగంగా లేరని గర్వపడేది. ఒక రోజు కుందేలు, తాబేలు దారి వెంబడి నడుచుకుంటూ వెళుతూ ఉండగా తాబేలును చూసి కుందేలు నవ్వుతూ అన్నది: "నీ నడక చూస్తే నిద్రవస్తున్నది."
అప్పుడు తాబేలు నిశ్చలంగా ప్రతిస్పందించి అన్నది: ఏమిటో చూస్తే తెలుస్తుంది. మనం ఒక రేస్ చేద్దాం.
అప్పుడు కుందేలు ఎటకారంగా నవ్వుతూ అంగీకరించింది. రెండు ఒక మార్గాన్ని నిర్ణయించి రేస్ మొదలుపెట్టాయి. కుందేలు వేగంగా పరుగెత్తింది. తాబేలు నెమ్మదిగా ముందుకు కదిలింది. కుందేలు మధ్యలో వెళ్తూ తాబేలు ఇంకా చాలా వెనక ఉందని చూసి, ఆ తాబేలును ఓడించడం చాలా సులువు. కొంచెం నిద్రపోతే ఏమవుతుంది అనుకుని ఓ చెట్టు కింద నిద్రపోయింది. కాని తాబేలు అలసిపోకుండా నెమ్మదిగా నిరంతరం నడుస్తూ ముందుకు పోయింది. చివరికి అది లక్ష్యానికి చేరుకుంది. నిద్ర లేచిన కుందేలు తాబేలు ఇప్పటికే గెలిచినట్టు చూసి ఆశ్చర్యపోయింది.